ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. మంత్రివర్గ విస్తరణ, పార్టీలో చేరికలపై ఆయన ఏఐసీసీ పెద్దలతో చర్చించే అవకాశం ఉంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, కొద్దిసేపటి కిందటమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. ఏఐసిసి పిలుపు మేరకు ఆయన ఢిల్లీ వెళ్లారు. మరికొద్దిసేపట్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఢిల్లీ వెళ్లనున్నారు. ఇద్దరు కూడా ఢిల్లీ వెళ్లిన తర్వాత ఏదైతే మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని చెప్పి ప్రచారం జరుగుతుందో దానికి సంబంధించి ఏఐసిసి పెద్దలతో చర్చించే అవకాశం ఉండాలి. ఈవేళ ఈ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి పూర్తిగా ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉండాలి. ఒకవేళ కొలిక్కి వచ్చినట్లయితే కనుక సాయంత్రం అధికారికంగా ప్రకటించి రేపు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉండదని చెప్పి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అందులో భాగంగానే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళందరూ కూడా ఇక్కడ రాష్ట్రంలో శాఖలకు సంబంధించి సమీక్ష సమావేశం పెట్టుకుని ఉన్నారు. ఆ సమీక్షా సమావేశం కొనసాగుతుండగానే ఏఐసిసి పిలుపు మేరకు హుటాహుటిన ముఖ్యమంత్రి 12 గంటలకు బయలుదేరి ఢిల్లీ వెళ్లారు. ఉప ముఖ్యమంత్రి అధికారులతో ఇంకా సమీక్ష చేస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత ఆయన కూడా ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారు. సాయంత్రము ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ముగ్గురు కూడా సమావేశమై మంత్రివర్గ విస్తరణకు సంబంధించి చర్చించే అవకాశాలున్నాయి. ఆ తర్వాత ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే మొత్తం 6 మంత్రులు మన దగ్గర ఏర్పాటు కావాల్సింది. కానీ నలుగురికి సంబంధించి ఇప్పుడు తాజాగా అంటే నలుగురికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం, మిగిలిన 2 ఆలస్యంగా తర్వాత నిర్ణయం ప్రకటించే అవకాశం ఉండాలి. ప్రధానంగా దానికి కారణం కూడా ఉంది. ఒకటి, మైనారిటీకి సంబంధించి ఇచ్చే మైనారిటీకి ఎవరికైనా ఇవాళ హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్ లో ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్ నాయకులకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలనే ఒక ఆలోచనతో పాటు బీసీ కానీ ఎస్టీ కానీ వాళ్ళిద్దరికీ ఇంకో మరో మంత్రివర్గ మరో మంత్రి పదవిని కట్టబెట్టాలనే ఆలోచన ఉన్నట్టు ఈ రెండింటికి సంబంధించి 2 మంత్రి పదవులను పక్కన పెట్టి నాలుగింటికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉండాలి. అదేవిధంగా డిప్యూటీ స్పీకరు, అదేవిధంగా ప్రభుత్వ చీఫ్ విప్ కూడా ఈ రెండు కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నది. ప్రధానంగా మనకు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి నలుగురు పోటీ పడుతున్నారు మంత్రులకు సంబంధించి. అయితే ఏఐసిసి కానీ పిసిసి కానీ ఏఆర్ జిల్లాలకైతే ప్రాతినిధ్యం లేదో ఆయా జిల్లాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఆ మేరకే మంత్రివర్గంలో స్థానం కల్పించాలనుకుంది. ఇప్పటికే ఆదిలాబాదు, నిజామాబాదు, హైదరాబాదు, రంగారెడ్డి 4 జిల్లాలకు సంబంధించి ఒక్క మంత్రి కూడా ప్రాతినిధ్యం వహించా లేరు కాబట్టి దానికి సంబంధించి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగానే నిజామాబాద్ నుంచి బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రివర్గంలో స్థానం కల్పించేదానికి దాదాపు ఖరారైనట్టుగా మనకు సమాచారం ఉన్నది. అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలన్న యోచనతో ఉన్నట్టు తెలుస్తుంది. మరొక వైపు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఏఐసిసి రాజగోపాల్ రెడ్డికి హామీ ఇచ్చారు, ఆయన మంత్రి పదవి ఇస్తామని. ఆ హామీ మేరకు ఆయన కూడా మంత్రి పదవి ఇవ్వాలన్న ఒక చర్చ జరుగుతోంది. దానికి సంబంధించి ఏఐసిసి ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఏ విధంగా ముందుకు పోతుంది అన్నది స్పష్టత రావాల్సింది. అదేవిధంగా ఆదిలాబాద్కు సంబంధించి ఎవరు కూడా అక్కడ మంత్రివర్గంలో ఎవరు లేకపోవడంతో అక్కడ ప్రేమసాగర్ రావు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావుకు స్థానం కల్పించాలన్న యోచనలో అటు పిసిసి గాని అటు ఏఐసిసి గాని ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడ ప్రేమసాగర్ రావుకు కూడా అవకాశం కల్పించినట్లయితే కూడా యలమ సామాజిక వర్గానికి సంబంధించి సామాజిక వర్గానికి సంబంధించి ఈ మంత్రివర్గంలో స్థానం కల్పించినట్లయితే. మరొక వైపు ముఖ్యమంత్రి ఇప్పటికే అంటే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగానే ఆయన పర్యటనలకు పోయినప్పుడు మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజుకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ఆయనకు మంత్రివర్గంలో స్థానం దక్కే అవకాశం కనిపిస్తోంది. నలుగురికి మంత్రివర్గంలో స్థానం కల్పించడంతో పాటు ఒకరిని అంటే పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురులో ఒకరికి మాత్రమే మంత్రి పదవి కలుగుతాయి. మరో ఇద్దరికి అటు చీఫ్ విప్ కానీ ఇటు డిప్యూటీ స్పీకర్ పదవులు కానీ కట్టబెట్టే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీటంటి మీద కూడా పూర్తిగా సమగ్రంగా ఏఐసిసితో చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉన్నది.